హాయ్ అండి, welcome back to our channel. నేను మీ kavya Ranjith goud. ఎలా ఉన్నారు అందరూ? అందరైతే బాగున్నారని అనుకుంటున్నాను. మేము కూడా చాలా బాగున్నామండి. మీరందరూ ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సమ్మర్ అయితే స్టార్ట్ అయింది కదా,
హాఫ్ డే స్కూల్స్ కూడా స్టార్ట్ అయ్యాయి. 12:30 కల్లా మా హైడ్రా అయితే ఇంటికి వచ్చేస్తుంది. తనే వస్తుంది. ఫస్ట్ 2 డేస్ అయితే నేను వెళ్ళి తీసుకొచ్చిన. ఇంకా నెక్స్ట్ అయితే వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి మా హైడ్రానే ఇంటికి వచ్చేసింది. 12:30 సరికి ఇంటికి వచ్చేసింది. అక్కడే లంచ్ చేసి ఇంటికి వస్తుంది అనమాట.
కానీ మా హైడ్రా ఇంటికి రాగానే
అమ్మ నేను ఎండలో బాగా అలసిపోయి వచ్చినా కదా, నాకు ఏదో ఒకటి చేసి ఇవ్వమ్మా, ఏదో ఒకటి చేసి ఇవ్వమ్మా అని డైలీ అడుగుతూనే ఉంటుంది. తన కోసం అయితే ఏదో ఒకటి ఎండలో నడుచుకుంటూ వస్తుంది కదా, బాగా అలసిపోయి వస్తుందని చెప్పేసి డైలీ ఇంట్లో ఉన్న వాటితో ఏదో ఒకటి అయితే మిల్క్ షేక్ అన్నా, లస్సీ అన్నా, ఇంకేమైనా సలాడ్స్ అన్నా చేసి ఇంట్లోనే చేసి ఇస్తూ ఉంటాను అనమాట. ఇంకా ఈ రోజు అయితే బనానాతో అయితే పెరుగు ఇంకా బనానాతో అయితే లస్సీ అనేం కాదు, ఇంట్లో ఏవి ఉంటే అవే అనమాట.
ఎవ్రీడే ఇదే
ఇంట్లో ఉన్న వాటితోనే అడ్జస్ట్ అవ్వాలని చెప్పేసి నా ఒపీనియన్. ఇక ఇంట్లో అయితే ఏవి లేకున్నా మా ఇంట్లో అయితే పెరుగు అయితే ఎప్పుడు స్టాక్గానే ఉంటుందన్నమాట. పెరుగుతో అయితే ఇంకా లస్సీ అన్నా, ఇంకా మజ్జిగ అన్న చేసి ఇస్తూ ఉంటా. లేకపోతే నిమ్మరసం అయితే ఏవైనా సరే నేను ప్రేమగా చేసి ఇస్తా కదా, వాళ్ళైతే ఇష్టంగా తాగుతారనమాట.
మా పిల్లలు
ఇంకా సమ్మర్ నుంచి అలా కొంచెం ఏదైనా డ్రింక్స్ ఇస్తే చాలా బెటర్ కదా.
ఈ సమ్మర్లో
ఎక్కువగా హెవీ ఫుడ్ కాకుండా లైట్ ఫుడ్ ఎక్కువ అయితే డ్రింక్స్ ఇంకా ఇట్లా మిల్క్ షేక్స్ లిక్విడ్స్లో ఉన్నవి తీసుకుంటే మంచిదని చెప్పేసి నేనైతే అనుకుంటున్నా. నా పిల్లలకైతే ఇట్లా అలవాటు చేద్దామని నేనైతే అనుకున్నా.
ఇంకా నేను చెప్పినవి
కాకుండా ఇంకేమన్నా హెల్తీ డ్రింక్స్ మీకు తెలిసినవి ఉంటే కామెంట్లో అయితే షేర్ చేయండి. పిల్లలకు ఇంకా హెల్త్కి ఏవి మంచిగా ఉంటే మీకు ఏమైనా తెలిస్తే నాకైతే షేర్ చేసేయండి.
ఇంకా పిల్లలు సమ్మర్లో
సమ్మర్లో ఎక్కువగా కూల్గా ఉన్న వస్తువులను తినడానికి అయితే ఇష్టపడతారుగా. మెయిన్గా అయితే ఐస్ క్రీమ్ అన్న. మా పిల్లలు అయితే ఐస్ క్రీమ్ బండి సౌండ్ వచ్చిందంటే చాలు వీధి చివరిలో ఉన్నప్పటి నుంచి అమ్మ నాకు ఐస్ క్రీమ్, నాకు ఐస్ క్రీమ్ అని చెప్పేసి నా చీర కొంగు లాగి మరి కోని కోని అని చెప్పేసి బాగా అల్లరి చేస్తారు. ఇంకా వాళ్ళ కోసమే హెల్తీగా ఐస్ క్రీమ్ చేద్దామని చెప్పేసి మీషోలో ఆన్లైన్లో అయితేనైతే ఐస్ క్రీమ్ మోల్డ్స్ ఉంటాయి కదా, వాటిని అయితే ఆర్డర్ పెట్టిన.
ఇంట్లోనే అయితే
అవి వచ్చిన తర్వాత ఇంట్లోనే పిల్లలకైతే హెల్తీగా ఐస్ క్రీమ్ చేసి ఇవ్వాలి అని చెప్పేసి నేనైతే అనుకున్నా.
ఇంకా ఐస్ క్రీమ్
కప్స్ వచ్చాక పిల్లలకైతే డైలీ ఇంట్లోనే ఐస్ క్రీమ్స్ అయితే చేసి పెట్టొచ్చు. అయినా ఇప్పటి జనరేషన్లో ఉన్న పిల్లలందరూ అంతే అబ్బా, ఎక్కువగా జంక్ ఫుడ్స్ ఇంకా బయట ఫుడ్నే ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటారు.
కానీ నా పిల్లలకు
మాత్రం అట్లా బయట ఫుడ్ అలవాటు చేయకుండా ఇంట్లోనే న్యాచురల్ మెథడ్లో నేను చేసిన ఫుడ్ అయితే ఇవ్వాలి అని చెప్పేసి నేను ఎప్పటికప్పుడు అనుకుంటా. మ్యాక్సిమం అయితే అదేలాగా ట్రై చేస్తాను.
సమ్మర్ స్టార్ట్ అయిందని
అని చెప్పినా కదా, ఎండలు అసలు 9 లోపే బాగా ఎండ కొడుతుంది అనమాట. మాకు బట్టలు వాష్ చేయడానికి ముందటనే ప్లేస్ ఉంటుంది. ఆ ప్లేస్లోకి ఏరియాలోకి నా వర్క్ అంతా తీరేసరికి 8:30 9 లోపే ఎండ వస్తుంది కదా. ఇంకా అప్పుడైతే అక్కడ బట్టలు ఉతుక్కోవడం చాలా కష్టం అవుతుంది. ఇంకా ఈ సమ్మర్ మొత్తం నేనైతే ఈవినింగ్ టైంలోనే ఎక్కువగా బట్టలు వాష్ చేయడానికి అయితే ఇష్టపడతాను.
నాకైతే ఎప్పుడైనా సరే ఎన్ని బట్టలు సరే నీరసం రాదు, కానీ ఎండకు ఒక 2 మినిట్స్ ఉన్నామనుకో ఖచ్చితంగా నీరసం వస్తుంది.
ఎందుకంటే అక్కడ బయట ఎండ కొడుతుంది. అందుకే ఈ సమ్మర్ అయిపోయే వరకు ఈవినింగే బట్టలు వాష్ చేసుకోవాలని చెప్పేసి నేనైతే అనుకున్నా. ఈవినింగ్ టైం చల్లగాలికి అలా బట్టలన్నీ వాష్ చేసుకున్న తర్వాత బయట ఎక్కువ మేమైతే సమ్మర్ వచ్చిందంటే చాలు బయటనే ఎక్కువ ప్రిఫర్ చేస్తామన్నమాట. బయట మంచిగా చాప వేసుకొని పిల్లలతో అయితే ఇట్లా టైం స్పెండ్ చేస్తున్నా. ఈవినింగ్ మా హైడ్రాకి అయితే హోంవర్క్ రాయిస్తున్నా.
అంటే మా రిలేటివ్స్లో కానీ మా
చాలా మంది అనుకుంటారు, విలేజ్లో కానీ చాలా మంది అనుకుంటారు, ఈయన గవర్నమెంట్ జాబ్ పెట్టుకొని కూడా కూతుర్ని గవర్నమెంట్ స్కూల్లో వేశారు, ప్రైవేట్ స్కూల్లో వేయొచ్చు అని చెప్పేసి చాలా మంది అనుకున్నారు.
నేను కూడా
స్టార్టింగ్లో మా బావకైతే నచ్చ చెప్పిన, బావ మనం కూడా ప్రైవేట్ స్కూల్లో చేపిద్దాం, మంచిగా చదివిపిద్దాం అని చెప్పేసి, మనం కష్టపడేది పిల్లల చదువుకి కదా అని చెప్పేసి నేను కూడా చాలా విధంగా నచ్చ చెప్పిన. ఎంత నచ్చ చెప్పినా మా బావ వినలేదన్నమాట. అదే గవర్నమెంట్ స్కూల్లో వేశాడు. మా బావ మా హైడ్రాని గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేసినప్పుడు నాకు అసలు అర్థం కాలేదు, ఎందుకు మా బావ ఇట్లా గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేసిండని చెప్పేసి అసలు అర్థం కాలేదు. ఒక 6-7 మంత్స్ తర్వాత నాకైతే అర్థమైంది, ఎందుకు మా బావ గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేసిండు, అసలు ఎందుకు ఏం ఆలోచన పెట్టుకొని జాయిన్ చేసిండు అని చెప్పేసి నాకైతే అప్పుడు అర్థమైంది. మీరు చూస్తారు కదా ఇప్పుడైతే మా హైడ్రా బుక్స్ అనమాట, తెలుగు కానీ ఇంగ్లీష్ కానీ ఇంకా మ్యాథ్స్ కానీ ప్రతి ఒక్కటి ఎంత బాగా చెప్తారంటే అక్కడ టీచర్స్. అక్కడ మా స్కూల్లో 5th standard వరకే ఉంటుందన్నమాట. పిల్లలు కూడా చాలా తక్కువే ఉంటారు, 30 మంది ఏమో ఉంటారు. ఈ 30 మందికి నలుగురు ఐదుగురు టీచర్లు ఉంటారనమాట. ప్రతి స్టూడెంట్ మీద మంచిగా కాన్సన్ట్రేట్ చేసి ఈ అమ్మాయి ఎలా చదవగలుగుతుంది అని చెప్పేసి ప్రతి ఒక్క దాన్ని మంచిగా కాన్సన్ట్రేట్ చేసి మరి పిల్లలకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సేమ్ ప్రైవేట్ స్కూల్లో ఎట్లయితే సెమినార్స్ కానీ ఇంకా యాక్టివిటీస్ కానీ ఎలా చేయిస్తారో ఇక్కడ కూడా సేమ్ అలాగే చేయిస్తారనమాట. బావ మా హైడ్రాని మెయిన్ గా గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేయడానికి మెయిన్ రీజన్ అయితే ఒకటి ఉందబ్బా, అదైతే మీతో షేర్ చేసుకుంటా. మా ఊర్లోకి ప్రైవేట్ స్కూల్ బస్సెస్ అయితే ఎక్కువగా అవైలబుల్ గా ఉండవన్నమాట. అవి కూడా కొంచెం రోడ్ మీదకి ఎక్కి వెళ్ళాలన్నమాట. చిన్న పిల్లలు ఎందుకు ఇంత చిన్నప్పటి నుంచి టైర్డ్ అయిపోతుంది, ట్రావెల్లో అలసిపోతుంది, ఎందుకు ఇంత చిన్నప్పటి నుంచి అవసరమా, ఊళ్ళోనో స్కూల్ ఉంది కదా, ఇక్కడనే చదువుకుంటే చాలా బాగుంటుంది, దానికి టాలెంట్ ఉంది, నువ్వు చెప్తావు ఇంట్లో, ఇంకా వేరే స్కూల్ ఎందుకు అని చెప్పేసి ప్రజెంట్ అయితే ఇక్కడ జాయిన్ చేసిండు. చూడాలి ఇంకా నెక్స్ట్ ఇంకొక 1 ఇయర్ తర్వాత మా హైడ్రాని చూసిన తర్వాత నెక్స్ట్ ఎక్కడ జాయిన్ చేద్దామా అని చెప్పేసి ఆలోచించుకుందామని అన్నాడు. నిజంగా చెప్తున్నా కదా, మా బావ ముందు జాగ్రత్తను చూసి నిజంగా నేనే షాక్ అయిపోయినా, కూతురు మీద ఇంత ప్రేమ ఉందా అని చెప్పేసి తర్వాత అర్థం చేసుకున్నా. ప్రతిరోజు ఇంటి ముందు అయితే ముగ్గు పెట్టుకుంటారు కదా, మీరు ఏ ముగ్గుతో అయితే ముగ్గు పెట్టుకుంటారో నాకైతే కామెంట్లో షేర్ చేయండి. నేనైతే ఇలా 3 రకాలుగా, ఒకటైతే బియ్యం పిండి, ఇంకొకటేమో రాగి ముగ్గు అంటారు కదా అది, ఇంకోటేమో బోర్ నుంచి వస్తుంది కదా డస్ట్, ఈ 3 అయితే మిక్స్ చేసుకొని ఒక నెలకు సరిపడా ముగ్గు పిండిని అయితే ఒక బాక్స్లో స్టోర్ చేసుకొని దాని నుంచే నేనైతే ముగ్గు పెట్టుకుంటే చాలా బాగా వస్తుంది.
మొత్తం రాగి ముగ్గుతో వేసినాం అనుకో చూడ్డానికి
దానికి కూడా బాగుండదు అట్లా అని చెప్పేసి మొత్తం పిండితో వేసినా కూడా చూడడానికి అయితే బాగుండదు, ముగ్గు కూడా రాదు. ఇలా మనం 3 మిక్స్ చేసుకొని ముగ్గు వేస్తే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి.
ముగ్గు కలిపెట్టుకోవడం
అయిపోగానే ఇంకా ధనియాల పొడి, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ మిక్సీకి వేసి మా అత్తమ్మకైతే పంపిస్తాను. మాకైతే రోడ్ మీద షాప్ ఉందని చెప్పిన కదా, అక్కడైతే అత్తమ్మ క్యాటరింగ్ చేస్తుంది, ఇవన్నీ అక్కడికే అనమాట.
తల్లిదండ్రుల మీద పుట్టిండు, పుట్టనేమి వాడు గిట్టనేమి పుత్తనవల చదువు పుత్తరా పుత్తర విత్తరాభిరామ వినురవేమ.
అనగననగరాగా చెప్పు.
అనగా అనగ మామతి శైల చిందు తినగ తినగ వేమ తీత ఉండు శాఖనొన్పలు సమకు దన్నోన.
విశ్వదాభిరామ వినురవేమ. Very good.
Work మొత్తం అయిపోగానే మా హైడ్రాకి అయితే చదివించిన చదువు మొత్తం ఇట్లా రిపీట్ చేయించిన అనమాట. మా హైడ్రా ఒక్కసారి చెప్తే అస్సలు మర్చిపోదు. పద్యాలు కానీ ఇవన్నీ చాలా బాగా చెప్తుంది. విన్నారు కదా, మీరే మీరే కామెంట్లో షేర్ చేయండి మా హైడ్రా ఎట్లా చెప్పిందో. నేను మా హైడ్రా ముద్దుగా కబుర్లు చెప్పుకుంటుంటే ఇంతలోపే మా కన్నయ్య వచ్చాడు. మా కన్నయ్యకు జుట్టు బాగా పెరిగిందని చెప్పేసి మా బావనైతే కటింగ్ చేయించుకోరమ్మన్నా. ఇంకా కటింగ్ చేయించుకొని వచ్చిండు. మా కన్నయ్యకు చక్కగా స్నానం చేయించిన తర్వాత ఇంకా మేమైతే డిన్నర్ అయితే చేసినాము. రోజు డిన్నర్ అయితే చాలా స్పెషల్ అనమాట. ఎప్పుడు లేనిది మా బావ బయట నుంచి మిర్చి బజ్జీ ఇంకా మినపవడ ఇంకా అవైతే తీసుకొచ్చాడు. రోడ్ సైడ్ అమ్ముతారు కదా, చాలా బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టం అనమాట. అందరం అలా బయట బాల్కనీలో కూర్చొని మంచిగా అయితే డిన్నర్ అయితే చేసినాం. ఆ వీడియోస్ అయితే తీయలేదు. ఇక మా బావ ఉండే కదా, మా బావ ఉంటే వీడియోస్ తీయడం చాలా కష్టం అబ్బా. మంచిగా అందరం కూర్చొని డిన్నర్ అయితే కంప్లీట్ చేసినాం. అవును, మీలో ఇంతకీ మిర్చి బజ్జీలో మీకు ఏమంటే ఇష్టమో కామెంట్లో షేర్ చేయండి. నాకైతే శనగపప్పుతో వేస్తారు కదా వడ, అదంటే చాలా ఇష్టం. తినేటప్పుడు శనగపప్పు మధ్యలో మధ్యలో తాకుతుంది కదా, తినడానికి చాలా బాగుంటుంది అబ్బా. అయిపోగానే ఎవ్రీడే నాకైతే ఇట్లా అయిపోయింది. చాలా మంది తిన్న తర్వాత గిన్నెలన్నీ షింక్లోనే పెడతా ఉంటారు. అట్లా పెట్టుకోవడం కంటే ఎవ్రీడే క్లీన్ చేసుకుంటే చాలా మంచిదంట. నాకైతే ఈ విషయం పెళ్ళైన తర్వాత మా పిన్ని వాళ్ళ అత్తమ్మ అనుకుంటా నాకైతే చెప్పింది, షింక్లో గిన్నెలు ఉంచుకుంటే లక్ష్మి ఇంట్లో నిలవదని చెప్పేసి చెప్పింది. పెళ్లి కాక ముందుకేమో కానీ పెళ్ళైన తర్వాత అన్ని ఆచారాలు, నియమాలు, పద్ధతులు పాటిస్తున్నా నేను నేనేనా అనుకున్న రోజులు కూడా ఉన్నవి. సర్లే ఇక ఆ విషయం వదిలేసేయండి. కానీ ఏంటి ఇప్పుడు గోరింటాకు పెట్టుకుంటున్నారు అని అనుకుంటున్నారు కదా, మా ఇంటి పక్కన వాళ్ళు చెట్టు బాగా పెద్దగైందని చెప్పేసి కొట్టి పక్కకు పడేశారు. ఇంకా అది మా బాపమ్మ తీసుకొచ్చి మంచిగా తెంపి శుభ్రంగా కడిగి పక్కకు పెట్టింది. ఇక దాన్నే నేను ఇంత ముందుకు మిక్సీ వేసుకొని పనంతా తీరిన తర్వాత మేమైతే గోరింటాకు పెట్టుకుంటున్నాము. గోరింటాకు పెట్టుకోవాలంటే గోరింటాకు ఉండడమే కాదు, కొంచెం ఓపిక కూడా ఉండాలబ్బా. ఎందుకంటే గోరింటాకు పెట్టుకోవాలి, అది ఆరాలి, ఎర్రగా అయ్యేంత వరకు ఉంచుకోవాలి. చిన్నగా ఉన్నప్పుడు మా బాపు మూక అంటుండేది అనమాట, గోరింటాకు ఎక్కువసేపు ఉంచుకోవే, మంచిగా పండితే మంచి మొగుడు వస్తాడని చెప్పి నవ్వుకుంటూ ఊకండు అంటుండేది అనమాట. అప్పుడు కాదు ఇప్పుడు కూడా నాకు ఎర్రగానే పండింది, ఎందుకంటే మా బావ చాలా మంచోడు అనమాట. ఇంతకీ మీరు కూడా ఎప్పుడో ఒకసారి అయితే గోరింటాకు పెట్టుకుంటారు కదా, ఇంతకీ మీ గోరింటాకు ఎట్లా పండిందో నాతోనైతే షేర్ చేయండి. ఇదైతే నిజంగా నిజమే అంటారా, అంటే ఎర్రగా పండితే మంచి మొగుడు వస్తాడని? దీనికి ఆన్సర్ అయితే మీరే చెప్పాలి ఇక, ఏమంటారో ఏమో. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.